ఫ్రెండ్స్, ఇదైతే తెల్ల చామంతి అండి, పెద్ద పూల చామంతి. ఇదండి మొగ్గలు వచ్చాయి అండి తెల్ల చామంతి. ఇదంతా తెల్ల చామంతి. ఇదైతే మరవండి. ఇదండి చాలా బాగా వచ్చింది. పోయిన సంవత్సరం తీసుకున్నాను, అది పోయిందండి. అలా కొంచెం మొరడులాగా ఉండిపోయింది. ఇదిగోండి ఇదిగోండి మొరడులాగా ఉండిపోతే అలాగా నీళ్ళు పోస్తే చాలా బాగా చిగురించిందండి. ఇదిగోండి మొన్న సేంద్రియ ఎరువు తయారు చేశాను కదండి, అదంతా వేసాను అనమాట. చూడండి ఎంత బాగా చిగురు వచ్చేసిందో. ఇదైతే మీకు ఎప్పుడూ నేను చూపిస్తూనే ఉంటాను. ఒక సంవత్సరం అయ్యిందండి ఈ పుదీనా అయితే మనం వేసి ఒక సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి కూడా మనకి పుదీనా పాడవలేదండి, ఎప్పుడూ అలాగనే ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. మనకి పుదీనా ఏంటంటే అండి, ఎక్కువ శాతం రైస్ రైస్ చేసుకుంటాను, లేదంటే పచ్చడి చేస్తాను. ఏ విధంగా వాడాలన్నా పుదీనా ఎక్కువగా నేను వాడుకుంటానండి. అందుకని ఈ పుదీనా వేసుకున్నాను. మొన్న మొన్న చామంతి మొక్కలు తీసుకున్నానండి. ఇగోండి పసుపు చామంతి యాభై రూపాయలు. అంటే ఇది గోళంతో ఇస్తే రెండు వందలు అన్నారండి. నేను గోళంతో వద్దు, మాకు గోళం ఉంది, ప్లాస్టిక్ దీంతో ఇచ్చారండి, యాభై రూపాయలకి ఇచ్చారండి. అదేవిధంగా మనకి ఇదిగోండి ఇది కూడా యాభై రూపాయలకే ఇచ్చారండి. ఇదిగోండి యాభై రూపాయలకి ఇచ్చారు మొక్క, యాభై రూపాయలకి ఇచ్చారండి. ఇది కూడాను మట్టి ఉంది కదా, మట్టిలో వేస్తాను అనమాట. ఇది చిట్టి చామంతి అండి. ఇదిగోండి పువ్వులు చాలా అందంగా ఉంటాయి. చిట్టి చామంతి చాలా వచ్చాయి మొగ్గలైతే. ఇదండి మొగ్గలైతే చాలా వచ్చాయి చిట్టి చామంతికి, చాలా అందంగా. ఇది కలర్ అండి, వైట్ కలర్ కాదండి, కానీ లైట్ పసుపు కలర్ ఇవైతే చిట్టి చామంతి. ఇదండి ఇది కూడా మనకి అది టమాటా వేస్తాను, చాలా బాగా వచ్చిందండి, పూత వస్తుంది. అది కూడా తెల్ల చామంతేనండి. ఇది కూడా మనకి తెల్ల చామంతే. ములంకాడలు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి, తెంపేసాను కూడాను. ఇదిగోండి పువ్వు, ఇదిగోండి ఇది పువ్వు వచ్చింది, బాగా పువ్వు వచ్చిందండి. ఇదిగోండి చిన్నది మొక్క కానీ చాలా కాయ కాస్తుందండి. ఇదైతే మనకి దేశవాళీ తమలపాకు అండి. ఇది దేశవాళీ తమలపాకు మనకి తినడానికి చాలా బాగుంటుందండి. ఇదిగోండి చాలామంది ఈదిలో అడుగుతారండి, ఆ తమలపాకు ఏ ఫంక్షన్ ఏదైనా వచ్చినా సరే పూజలు అవి చేసుకుంటే రెండు తమలపాకులు ఇవ్వండి అమ్మ అనుకో అంట అంటారు. మనకి దేవుడికి సంబంధించింది కాబట్టి అండి ఎవరు అడిగినా తీసుకెళ్ళండి అమ్మ అని చెప్తూ ఉంటాను. మనకి చెరుకు అండి, మా ఆల్రెడీగా రెండు వచ్చి కోస్తాం అనమాట. ఇది ఒక్క చెరుకు ఉంది అండి.